Praise lord. Bible గ్రంథం నుంచి 110వ పాఠం నేర్చుకుందాము. యోహాను స్వయంగా యేసు నుండే వినాలనుకున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 2 నుంచి 15 వచనాలు, లూకా సువార్త 7వ అధ్యాయం 18 నుంచి 30 వచనాలు. ఈ పాఠంలో రెండు విషయాలు మనం చూస్తాం. మొదటిది, యేసు పాత్ర గురించి బాప్తీసమిచ్చే యోహాను అడిగాడు. రెండవది, యేసు యోహాను గురించి గొప్పగా మాట్లాడాడు. బాప్తీసమిచ్చే యోహాను దాదాపు ఒక సంవత్సరం నుండి చెరసాలలోనే ఉన్నాడు. అయినప్పటికీ యేసు చేసిన అద్భుతాల గురించి ఆయన వింటున్నాడు. యేసు నయీనులో ఒక విధవరాలి కుమారుణ్ణి బ్రతికించాడని తన శిష్యులు చెప్పినప్పుడు యోహానుకు ఎలా అనిపించి ఉంటుందో ఒకసారి ఊహించండి. అయితే యేసు మెస్సియా అనే విషయాన్ని యోహాను స్వయంగా యేసు నుండే వినాలనుకున్నాడు. అందుకే యోహాను తన శిష్యుల్లో ఇద్దరిని పిలిపించుకుని, రాబోతున్న వ్యక్తివి నువ్వేనా, లేక ఇంకో వ్యక్తి కోసం మేము ఎదురు చూడాలా అని యేసును అడగమని పంపించాడు. యోహాను అలా అడగడం వింతగా అనిపిస్తుందా? యోహాను దైవభక్తి గల వ్యక్తి. దాదాపు 2 సంవత్సరాల క్రితం యేసుకు బాప్తీసం ఇస్తున్నప్పుడు పవిత్ర శక్తి యేసు మీదకి దిగిరావడం అతను చూశాడు. దేవుడు యేసును ఆమోదిస్తున్నట్లు చెప్పడం అతను విన్నాడు. యోహాను విశ్వాసం బలహీనపడిందని మనం అనుకోవలసిన అవసరం లేదు. ఒకవేళ బలహీనపడి ఉంటే ఇప్పుడు మనం చూడబోతున్నట్లుగా యేసు యోహాను గురించి గొప్పగా మాట్లాడేవాడు కాదు. మరి యోహానుకు అనుమానాలు లేకపోతే యేసుని ఈ ప్రశ్న ఎందుకు అడిగినట్టు? తానే మెస్సియా అని యేసు స్వయంగా చెప్తే వినాలని యోహాను కోరుకుని ఉంటాడు. చెరసాలలో మగ్గుతున్న యోహానుకు ఆ మాట బలాన్నిస్తుంది. యోహాను మరో ఉద్దేశంతో కూడా ఆ ప్రశ్న అడిగి ఉంటాడు. దేవుడు అభిషేకించిన వ్యక్తి ఒక రాజు, విమోచకుడు అవుతాడని చెప్పే బైబిల్ ప్రవచనాలు యోహానుకు తెలుసు. అయితే యేసు బాప్తీసం తీసుకుని ఎన్నో నెలలు గడుస్తున్నా యోహాను ఇంకా చెరసాలలోనే ఉన్నాడు. అందుకే మెస్సీ గురించిన ప్రవచనాలన్నిటినీ నెరవేర్చడానికి యేసు కాకుండా మరో వ్యక్తి రాబోతున్నాడా అని అతను అడుగుతున్నాడు.
యేసు యోహాను శిష్యులతో రాబోతున్న వ్యక్తిని నేనే అని సూటిగా చెప్పే బదులు రకరకాల రోగాలతో, అంగవైకల్యాలతో బాధపడుతున్న చాలామందిని బాగుచేసి తనకు దేవుని సహాయం ఉందని రుజువు చేశాడు. తర్వాత ఆయన యోహాను శిష్యులతో ఇలా అన్నాడు, మీరు వింటున్న వాటి గురించి, చూస్తున్న వాటి గురించి వెళ్ళి యోహానుకు చెప్పండి. గుడ్డివాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు, కుంటివాళ్ళు నడుస్తున్నారు, కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారు, చెవిటి వాళ్ళు వింటున్నారు, చనిపోయిన వాళ్ళు బ్రతికించబడుతున్నారు, పేదవాళ్లకు మంచి వార్త చెప్పబడుతుంది. యోహాను అడిగిన ప్రశ్న చూస్తే యేసు ఇప్పుడు చేస్తున్న వాటికన్నా ఎక్కువే చేస్తాడని, బహుశా తనను చెరసాల నుండి విడిపిస్తాడని అతను ఆశించినట్లు అనిపిస్తుంది. అయితే తాను ఇప్పుడు చేస్తున్న అద్భుతాల కన్నా తన నుండి ఎక్కువ ఆశించవద్దని యేసు పరోక్షంగా యోహానుకు చెప్తున్నాడు. యోహాను శిష్యులు వెళ్ళిపోయిన తర్వాత యోహాను కేవలం ప్రవక్త మాత్రమే కాదని యేసు అక్కడ ఉన్న వాళ్లతో అన్నాడు. మలాకీ 3వ అధ్యాయం 1వ వచనంలో ప్రవచింపబడిన సందేశకుడు, అలాగే మలాకీ 4వ అధ్యాయం 5, 6 వచనాల్లో ప్రవచింపబడిన ఏలియా ప్రవక్త యోహానే అని యేసు చెప్పాడు. యేసు ఇలా వివరించాడు, నేను మీతో నిజంగా చెప్తున్నాను, స్త్రీలకు పుట్టిన వాళ్లలో బాప్తీసం ఇచ్చే యోహాను కన్నా గొప్పవాడు లేడు. అయితే పరలోకంలో తక్కువవాడు అతని కన్నా గొప్పవాడు, పరలోక రాజ్యంలో తక్కువవాడు యోహాను కన్నా గొప్పవాడు అని చెప్పడం ద్వారా యోహాను పరలోక రాజ్యంలోకి వెళ్ళడని యేసు తెలియజేశాడు. యోహాను యేసు కోసం మార్గం సిద్ధం చేశాడు. కానీ క్రీస్తు పరలోకానికి మార్గం తెరిచేలోపే అతను చనిపోతాడు. యోహాను దేవుని నమ్మకమైన ప్రవక్త కాబట్టి అతను దేవుని రాజ్య పరిపాలనలో భూమి మీద జీవిస్తాడు. విన్నారు కదా, ఈ పాఠం ఇంతటితో పూర్తయినది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు తన మెండైన జ్ఞానంతో ప్రతి ఒక్క బిడ్డని నింపునుగాక. ఆమేన్. God bless you.